సమస్య దానికి దీనికి సంబంధమే లేదు. ఏమైనా ఒకటైనా పోయే వాళ్ళకి అవన్నీ కాదు. రోడ్డు బ్లాక్ చేసి అది హైవేని బ్లాక్ చేసి మాత్రం ఇబ్బంది పడతారు. నేను చెప్పేది నాకు తెలుసులే కానీ అవన్నీ నేను ఇప్పుడు సమస్య ఎక్కడ జరిగింది?
ఇచ్చే మా బాడీ మాకు. ఉన్నా ఆడేమన్నా చెప్పినా.
నెల్లూరులో చేయాల. ఏడ రోడ్లు బ్లాక్ చేసి చేస్తే ఒక్క నిమిషం చెప్పేది నా నేను చెప్పేది తర్వాత చెప్పు నాయన. ఇప్పుడు ఇన్ని సమస్యని నువ్వంతా ప్రజలందరికీ ఇబ్బంది కలిగించే విధంగా ఇవన్నీ పెట్టడం పద్ధతి కాదు. మంచిగా తీస్తే పక్కన ఉంటే బాగుంటది. కావాల్సింటే సమస్య అక్కడ కాబట్టి అక్కడ మాట్లాడితే బాగుంటది.
మేము అక్కడ పోయే లేదు సార్.
అక్కడ పోయేది లేదంటే ఇక్కడ రోడ్డు మీద ఇదంతా బ్లాక్ చేస్తావా? రోడ్డు మీద ఇదంతా బ్లాక్ చేస్తారా మీరు? అంటే మీ ఇష్టం వచ్చినట్టు బ్లాక్ చేస్తారా? మీకు ఇష్టం వచ్చినట్టు బ్లాక్ చేస్తారు అంతేనా? మీరు కాల్ చేసి ఇప్పుడు సరే ఆడ అయిపోయింది, మా దగ్గరికన్నా వచ్చింటే ఫోన్ చేసి ఆయన గుంపులో ఉన్నప్పుడు నేను కూడా మాట్లాడతా.
చిత్తూరు జిల్లా బైరెడ్డిపల్లి మండలము, పలమనేరు నియోజకవర్గము, బేలుపల్లి గ్రామము సార్. బేలుపల్లి గ్రామము. మా పిల్లోడు ఒకడు డ్రైవింగ్ చేసేవాడు, బొలెరో డ్రైవరు. వాడు హొసూరు నుంచి గుంటూరుకి లోడింగ్ వేసుకోపోతాడు, పూల్ లోడు. పోయే దారిలో కందుకూరు దగ్గర యాక్సిడెంట్ జరిగింది. యాక్సిడెంట్ జరిగిన నెక్స్ట్ మినిట్ బాడీని హాస్పిటల్కి తీసుకెళ్లారు. హాస్పిటల్కి తీసుకెళ్లినప్పటి నుంచి ఏ డాక్టరే కానీ ఏ రెస్పాన్సిబిలిటీ తీసుకోవడం లేదు. ఈ రోజు మార్నింగ్ 10 గంటలకు బాడీ ఇస్తామన్నారు, బాడీ కూడా ఇవ్వలేదు. ఇంతవరకు డాక్టర్ ఫోన్ చేస్తే వాళ్ళు ఇంతవరకు రెస్పాన్సిబుల్ లేదు, డాక్టర్ కూడా అక్కడికి వెళ్ళలేదని చెప్పినారు. మాకు మేమేం చేయాలో తెలియక మేము ధర్నా చేస్తున్నాం సార్.
ఎమ్మెల్యే మాకు సహాయం చేయాల.
మాకు ఇంతవరకు బాడీ చేయలేదు. ఎమ్మెల్యే మాకు సాయం చేయాలి. ఇంతవరకు అక్కడ రెస్పాన్సిబిలిటీ ఎవరన్నా మా పెద్దోళ్ళు వచ్చి తీసుకుంటే మేము బాగుంటాం సార్. మేము దళితులు, మాకు ఇంతవరకు ఎవరు రెస్పాన్సిబిలిటీ తీసుకోలేదు, మాకు ఎవరు లేరు, వాళ్ళకి ఎవరు లేరు. ఇద్దరు అక్కోళ్ళు, ఒక అమ్మగారు ఉన్నారు, వాళ్ళ నాన్న కూడా చనిపోయాడు. వాళ్ళకి న్యాయం చేయాలి. ఇంతవరకు మేము నిన్నటిని ఇంకా ఎంతో ప్రెషర్ చేస్తే ఈ రోజు మార్నింగ్ 10 గంటలకి బాడీ ఇస్తామన్నారు, మాకు బాడీ కూడా ఇవ్వలేదు. ఇప్పుడు ఫోన్ చేస్తే డాక్టర్లు ఇంతవరకు రెస్పాన్సిబిలిటీ తీసుకోలేదు, బాడీ మార్జరీలోనే పారే అయినారని చెప్పారు మాకు.
ఎప్పుడు జరిగింది యాక్సిడెంట్?
సార్ నిన్న 31 4 గంటలు, 3:30 4 గంటల మధ్య యాక్సిడెంట్ జరిగింది.
3 రోజులు అవుతుంది సార్.
అప్పటి నుంచి రెస్పాన్సిబిలిటీ లేదు, బాడీ మాత్రం తీసుకొని మార్జిలో పారే అయినారు. ఇంతవరకు బాడీని ఏం చేయనారు ఏమని కూడా మాకు తెలుస్తాను లేదు సార్. బాడీని కూడా మాకు చూపిలేదు. మాకు ఈ రోజు 10 గంటలకు బాడీ ఇస్తామన్నారు, బాడీ కూడా ఇవ్వలేదు.
మా చిత్తూరు డిస్టిక్ బోయపల్లి మండలం బేలపల్లి గ్రామ పంచాయతీలో ఎస్సీ కాలనీలో భాస్కర్ అన్న వ్యక్తి
నెల్లూరు దగ్గర
నెల్లూరు దగ్గర కందుకూరు దగ్గర యాక్సిడెంట్ అయినాడు. ఇప్పుడు 3 రోజులు అయింది. 3 రోజుల క్రితము పోస్ట్ మార్టం ఏమి కానీ లేదు. ఏమి చెప్పినా మాకు రెస్పాన్స్ లేదు. అందువల్ల మేము ఇంతవరకు చూస్తుంది ఇప్పటికి పోస్ట్ మార్టం లేని దానికి మేము మా వదిన, మా పిన్ని అంతా చేరి మా చెల్లి మేము ధర్నాకు దిగిందాము. ఎమ్మెల్యే కానీ వచ్చి మాకు న్యాయం చేయాలని, మా దళితులకు న్యాయం చేయాలని మేము కోరుకుంటున్నాము.
మా దళితులందరూ కలిసి మేము ధర్నా చేస్తాం. మాకు న్యాయం చేయాలి. అమర్నాథ్ రెడ్డి వచ్చి మాకు న్యాయం చేయాలి. మాకు న్యాయం చేసి మమ్మల్ని ఆ బాడీని మాకు తీసుకొచ్చి ఇస్తే మాకు అంతే సంతోషం సార్. మాకు ఇంకేం వద్దు, అవసరం లేదు. అమ్మ కూడా ఉండలేదా ఈడ పక్కనే? వాళ్ళమ్మ వాళ్ళక్క సార్.
ఎమ్మెల్యే రావాలి, ఎమ్మెల్యే రావాలి, ఎమ్మెల్యే రావాలి, ఎమ్మెల్యే భాస్కర్ గారికి, భాస్కర్ గారికి, భాస్కర్ గారికి, భాస్కర్ గారికి, ఎమ్మెల్యే, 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 దళితులకు న్యాయం చేయాలి, దళితులకు న్యాయం చేయాలి. ఎస్సీ, ఎస్సీ, ఎస్సీ న్యాయం జరగాలి. భాస్కర్ గారికి న్యాయం జరగాలి, భాస్కర్ గారికి న్యాయం జరగాలి. MLA, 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 MLA.
Yeah.